ఆప్ జాతీయ కన్వీనర్, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్‌కు కేంద్రం అధికారిక నివాసాన్ని కేటాయించింది. తొంభై ఐదు లోధి ఎస్టేట్లోని టైప్ సెవెన్ బంగాళాలో ఆయన ఉండనున్నట్లు తెలిపింది. గత ఏడాది ఢిల్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం సీఎం అధికారిక నివాసాన్ని ఖాళీ చేసిన కేజ్రీవాల్ ఆప్ రాజ్యసభ ఎంపీ అశోక్ మిత్తల్కు కేటాయించిన బంగళాలో తాత్కాలికంగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే గుర్తింపు పొందిన జాతీయ పార్టీ అధ్యక్షుడిగా కేజ్రీవాల్కు తగిన నివాసం కేటాయించాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం కేజ్రీవాల్కు నూతన బంగాళాను కేటాయించాలని కేంద్రాన్ని ఆదేశించింది. మరోవైపు సీఎంగా ఉన్న సమయంలో సివిల్ లైన్స్ ఫ్లాగ్ స్టాఫ్ రోడ్డులోని ఆరో నంబరు బంగళాను అధికారిక నివాసంగా ఉపయోగించిన కేజ్రీవాల్ దానికి అనేక హంగులు చేసి పునర్నిర్మించారు. అయితే ఎన్నికల ప్రచారాల్లో భాగంగా కేజ్రీవాల్ ఉంటున్న నివాసాన్ని శీష్ మహల్గా పిలుస్తూ బీజేపీ విమర్శలు గుప్పించింది. ప్రస్తుతం ఈ భవనాన్ని ప్రభుత్వ గెస్ట్ హౌస్గా మార్చాలని ఢిల్లీలోని బీజేపీ ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తోంది.